నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you Durgarao గారు. అలాగే చివరిగా మన చైతన్య మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడున్న ప్రతి janasena కార్యకర్తకి, ఇక్కడున్న ప్రజానీకానికి అందరికీ నా నమస్కారాలు. ముందుగా ఈ శ్రీకాకుళం జిల్లాలో janasena కార్యకర్తలు గత రెండు దశాబ్దాలుగా జరుగుతున్న ఈ ఉద్దాన కిడ్నీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి మరణాలకి కొంచెం అది కూడా శ్రీకాకుళం జిల్లా ఎంత వెనుకబడతనం అంటే ఆ సమస్య గురించి కూడా నాకు పక్క జిల్లా వాళ్ళు చెప్పారండి. ఓపెన్గా చెప్తున్నాను, ఆ సమస్య కూడా మనం తెలుసుకోవడంలో వెనుకబడతనంలో ఉన్నాము. మన జిల్లాలో ఉన్న వాళ్ళకి కూడా తెలీదు, అంత వెనుకబడతనంలో ఉందండి శ్రీకాకుళం జిల్లా. ఆ సమస్య గురించి తెలుసుకొని శ్రీకాకుళం జిల్లా janasena కార్యకర్తలు ఒక ఫైవ్ మెంబర్స్ టీం ముందుగా ఏర్పడి ఒక కార్లో ఫోర్ డేస్ మేము ఉద్దాన ప్రాంతమైనటువంటి కవిటి, వజ్రపు కొత్తూరు ట్రావెల్ చేసి అక్కడున్న ప్రతి గ్రామానికి మేము తిరిగి సో అండ్ సో విషయాలన్నీ తెలుసుకొని మా నాయకుల వరకు చేరవేశామండి. అనయ్య, మీరు ఆ సమస్యకి మే నేనున్నానంటూ పిడికిలు బిగించి వచ్చి ఆ వ్యాధిగ్రస్తులకి మీరు ఈరోజు ఆక్సిజన్ అయ్యారన్నయ్య. ఇంతవరకు ఈ కుటుంబ పాలన నాయకులు ఎవరూ ఆ సమస్యను పట్టించుకోలేదు. ఇటువంటి వంశపాలకులు అసలు ఆ సమస్య కనీసం మనుషులు చనిపోతున్నా, పెన్షన్ రాలేదంటే ఏదో స్కీమ్ రాలేదంటే పర్లేదండి, మనుషులు చచ్చిపోతున్నారు అయినా తెలియకపోతే ఎలా అండి? మనుషులు చచ్చిపోతున్నారు, మనుషు ప్రాణం పోతుంది. ఏదో రేషన్ అందట్లేదంటే ఇంకేదో అందట్లేదంటే ఓకే, మనిషి ప్రాణం పోతున్న ప్రభుత్వం స్పందించాలి, బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. అది చొరవ చూపించకపోతే ప్రజలు ఎలా వంచాలో అలా వంచేస్తారు. రెండు వేల పద్నాలుగు రెడీగా ఉంది, బ్యాలెట్ బాక్సులు బద్దలైపోవాలి, ఈవీఎంలు హ్యాంగ్ అయిపోవాలి, గుద్దితే జనసేనకే. సార్, మేము ఈ గ్రౌండ్ పర్మిషన్ కూడాను ప్రభుత్వం నుంచి, పోలీస్ యంత్రాంగం నుంచి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామండి. ఒక పబ్లిక్ ఇష్యూ, పబ్లిక్ ఇష్యూ ఉద్దానం లాంటి సెన్సిటివ్ ఇష్యూని ఆయన అడ్రస్ చేస్తామని వస్తే, అంటే మీకోసం, మనందరి కోసం ఆయన వచ్చారు అడ్రస్ చేద్దామని, పర్మిషన్ ఇవ్వలేదు తెలుసా మీకు సార్? దయచేసి ఎస్పీ త్రివిక్రమ్ వర్మ గారు, ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం వారు, మన కానిస్టేబుల్ గారు అబ్బాయి సార్, మన కానిస్టేబుల్ గారు అబ్బాయి, దయచేసి ఆలోచించండి, మంచిని ముందుకు తీసుకెళ్ళండి. జై janasena, జై హింద్.
Thank you Chaitanya. మేము గత నెలలుగా ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తల మీటింగు కండక్ట్ చేసినప్పుడు ప్రతి నియోజకవర్గంలో వందలాది కార్యకర్తలు వచ్చారు.